My dear KIBHO family members, మీ అందరికీ ఇప్పుడు ఒక విషయాన్ని మీకు క్లియర్గా చెప్పదలుచుకున్నాను. నిన్న ఏదైతే మీకు నాన్ స్టాకబుల్లో వీక్లీ పదిహేను రోజులది మీకు నచ్చిన అకౌంట్కి ఎస్వి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ అకౌంట్ ద్వారా మాత్రమే మీరు నాన్ స్టాకబుల్ సెల్లింగ్ పెట్టుకోవచ్చు. ఇన్ని అకౌంట్స్ మెయింటైన్ చేయని అవసరం లేకుండా ఒక అకౌంట్ నుంచి కూడా పెట్టవచ్చు అని నేను చెప్పాను కదా. దాన్ని ఇప్పుడు ఎలా చేయాలో చూస్తాను. నిన్న అంటే ఎంత, పదకొండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండు. ఇవాళ అంటే ఎంత, పన్నెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చెప్తాను. ఇక్కడ ఈ పైన ఉన్నటువంటి పేరు ఏదైతే ఉందో ఆ పేరు నుంచి వీళ్ళు ఉన్నటువంటి నా స్టాకబుల్ కాయిన్స్ ఇరవై రెండు లక్షల ఎనభై నాలుగు వేలు ఉన్నాయి. ఓకే, ఇక్కడ సేలబుల్ కాయిన్స్ నాలుగు ఎనభై నాలుగు ఉన్నాయి. వీక్లీ ట్వంటీ ఉన్నాయి. ఎందుకు ట్వంటీ ఉన్నాయంటే నిన్న ఆల్రెడీ మొన్న సేల్ చేసేసారు వీళ్ళు. ఇక నాన్ స్టాకబుల్ క్యాష్ కాయిన్స్ పన్ రెండు వేల తొమ్మిది వందల నాలుగు, అంటే మన లెక్కలో లక్ష నలభై ఐదు వేల రూపాయలు వస్తుంది అన్నమాట ఈ అకౌంట్కి. లక్ష నలభై ఐదు వేల రూపాయలు వస్తుంది ఈ అకౌంట్కి. ఓకే, అయితే ఇప్పుడు ఇది ఎలా సెల్ చేసుకో అంటే ఎలా ట్రాన్స్ఫర్ చేయొచ్చో చెప్తాను. మెనూలోకి వెళ్తున్నాను. మెనూలో నుంచి నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ కాయిన్స్ అని ఉన్న చూడండి. ఈ ట్రాన్స్ఫర్ కాయిన్స్ని ఓకే చేశాను, ఓపెన్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి ఏ అకౌంట్కి అయితే పంపిస్తున్నానో ఆ అకౌంట్ నెంబర్ ఇక్కడ సే మనం టైప్ చేస్తాం, ఎస్వి. ఓకే, ఇది యాక్ట్ అంటే గ్రీన్ అయిపోయింది అంటే అర్థం ఏంటి, కరెక్ట్ నెంబరే అని అర్థం. ఆ పేరు కూడా ఇందా చెప్పాను కదా, అరుణ్ డాడీ అని వచ్చింది వచ్చింది. ఇప్పుడు దీంట్లో కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేయాలి. ఇక్కడ నాన్ స్టాకబుల్ పైన ఉన్నది రెండు వేల తొమ్మిది వందలు, ఈ రెండు వేల తొమ్మిది వందలలో నుంచి ఇప్పుడు పంపిస్తున్నాను. ఇప్పుడు నేను ఎన్ని పంపిస్తున్నానంటే ఐదు వందల యాభై పంపిస్తాను. ఐదు వందల నలభై కాయిన్స్ పంపిస్తున్నాను. ఇక చూడండి, ఇది ఐదు వందల నలభై కాయిన్స్ పంపిస్తున్నాం అరుణ్ డాడీ అనే వ్యక్తికి. ఆ ఎస్వి అకౌంట్ నెంబర్ కూడా అక్కడ రాశాను. దీన్ని స్క్రీన్ షాట్ తీసి ఉంచుకుంటే మనకు మంచిదన్నమాట. అంటే మనం పంపించామనేది మీ దగ్గర ప్రూఫ్ ఉంటుంది. ఎవడైనా సరే లోపలికి వచ్చి దొంగతనం చేసినా అది మీకు తెలుస్తుంది. అది మళ్ళీ నేను చెప్తాను మీకు ఏం చేయాలనేది. ఇప్పుడు నేను